చిత్తూరు అపోలో యూనివర్సిటీలో కలకలం రేగింది. మహిళల టాయిలెట్లో హిడెన్ కెమెరా బాగోతం బయటపడింది. టాయిలెట్లో హిడెన్ కెమెరాను గుర్తించారు అమ్మాయిలు. కాలేజీ యాజమాన్యం ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. హాస్టల్స్ ని పరిశీలించి విద్యార్థులను విచారించారు డీఎస్పీ. కెమెరా ఉంచిన వర్కర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. ఇటు చిత్తూరు అపోలో యూనివర్సిటీలో అయితే మహిళల టాయిలెట్ లో హిడెన్ కెమెరా బాగోతం అయితే బయటపడింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నారాయణరెడ్డి అందిస్తారు. నారాయణరెడ్డి, అసలు ఇక్కడ అంటే అమ్మాయిలకు రక్షణ ఉండాల్సిన టైంలో ఇలాంటివి బయటకు వస్తున్నాయి. అసలు ఆ హిడెన్ కెమెరా ఎవరు అక్కడ చేశారు? ఆ వర్కర్ ఎవరు? అప్డేట్స్ ఏంటి? అంటే పోలీసులు ఏమంటున్నారు దీనిపై?
ఎస్ శాలిని, చిత్తూరు జిల్లా కేంద్రమైన చిత్తూరు నగరంలోని the Apollo university ladies హాస్టల్లో బాత్రూమ్ లో హిడెన్ కెమెరా కలకలం రేపుతోంది. అంటే అపోలో యూనివర్సిటీ విద్యార్థులు వాష్రూమ్ లో ఈ కెమెరా కనిపించడం అంటే ఈ యొక్క సంఘటన ఆలస్యంగా వెలుగు చూస్తోంది. అంటే టాయిలెట్స్ లో శబ్దం రావడాన్ని ఓ అమ్మాయి గమనించి ఆ యొక్క విషయాన్ని ఈ నెల 1వ తేదీన యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఎవరైతే పోతురాజు ఉన్నారో ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనిపైన ఆయన వెంటనే స్పందిస్తూ రహస్యంగా చిత్తూరు తాలూకా పోలీసులు కూడా ఈ యొక్క సమాచారాన్ని అందించారు. వారు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని అంటే ఆ యొక్క గదులను అంటే వాష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించగా ఆ యొక్క హిడెన్ కెమెరా ఉన్నట్లుగా కూడా ఒక పోలీసులు గుర్తించారు. అలాగే అమ్మాయిలతో కూడా వారు మాట్లాడడం కూడా జరిగింది. వారి నుంచి కొంత సమాచారాన్ని కూడా సేకరించడం కూడా జరిగింది. అంటే దీనిపైన కేసు నమోదు చేసి రహస్యంగా విచారణ చేపట్టిన పోలీసులు దీనికి సంబంధించి తమిళనాడు రాష్ట్రం విరుదునగర్ జిల్లాకు చెందిన ఓ ప్రైవేటు సైట్ ఇంజనీర్ ఎవరైతే కాంతా రూబెన్ అనే వ్యక్తి ఉన్నాడో అతను ఈ యొక్క సీక్రెట్ కెమెరాను పెట్టినట్లుగా కూడా పోలీసులు గుర్తించినట్టు తెలుస్తుంది. అంటే పూర్తిగా దీనికి సంబంధించి ఆ నిందితుని కూడా అదుపులోకి తీసుకుని పోలీసులు రహస్యంగా విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఇప్పటికే నిందితుడి వద్ద నుంచి కూడా ఒక మొబైల్ ఫోను అలాగే ల్యాప్టాప్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అంటే పూర్తిగా అంటే ఎన్ని రోజులుగా ఈ యొక్క హిడెన్ కెమెరాను అమర్చి ఎన్ని రోజులు అవుతుంది, అంటే ఏ హాస్టల్లోని ఏ గదుల్లో ఏర్పాటు చేశారనే దానిపై కూడా పూర్తిగా పోలీసులు ఆ యొక్క నిందితుడిని విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. శాలిని.
నారాయణ, అలాగే అక్కడ హాస్టల్స్ ని పరిశీలించి అక్కడ విద్యార్థులను అయితే డిఎస్పీ విచారించినట్టుగా తెలుస్తుంది. సో వారి దగ్గర నుంచి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందుతుంది?
అంటే హిడెన్ కెమెరా సీక్రెట్ కెమెరా కావడంతో దాన్ని అక్కడున్న హాస్టల్లోని విద్యార్థినులు దాన్ని గమనించకపోవడం వల్లే ఈ యొక్క ఆలస్యంగా బయటపడింది ఈ విషయం. అంటే.